అన్న ఓకే అన్న, సీన్ అన్న.
డ్రా చేస్తున్నామండి. న్యూ కేటగిరీ విభాగం 10 జతలకు పేరు నమోదు చేసుకున్నాము. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 11:30 రెడీగా ఉండాలండి. ఆహ్వానితులు వస్తున్నారు, వారి చేతుల మీద కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది. కమిటీ వారి నిర్ణయం ప్రకారం జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కొత్తగుట్ట
4.
నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాపం కృష్ణ గారు, Pragathi resort, Shri Vijayalakshmi dairy farms, Hyderabad, Arjun Karna రెండో జతగా ప్రదర్శన కావాలి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, రాయుడు పెదరాయుడు ఆరో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బుల్ సోమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, అగ్ని ఆది
ఏం కాదు పో.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. 11:30 రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డివికే బోస్ లాయర్ కృష్ణ గారు, దర్గా, కంభం మండలం, ప్రకాశం జిల్లా
పాతే పాతే.
తొమ్మిదో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెద్ద జత
సరే సరే.
10.
10వ జతగా ప్రదర్శనకు రావాలి.
11
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపిన్ మండలం, పల్నాడు జిల్లా
గంటన్నర టైం ఉంది. ఎక్కువ
5.
ఐదో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్స్ ఏడో జతగా ప్రదర్శనకు రావాలి.
సరే.
నిమిషం.
శ్రీ గంగా పార్వతీ సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో వెల్లువల జయంత్ గారు, చిన్నకల్లేపల్లి, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో స్వయంపు రాజేశ్వరి గారు, గౌరవ ఎంపీటీసీ గారు, ఏబీ పాలెం, అబినిగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
8.
ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
నన్ను ఒక్కసారి చదవా?
మొట్టమొదటి జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ bulls ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, అగ్ని ఆది 11:30 రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Shri Pragathi resort, Shri Vijayalakshmi dairy farms, Hyderabad, Arjun Karna. మూడో జతగా శ్రీ గంగా పార్వతీ సమేత జగదీశ్వర స్వామి ఆశీస్సులతో వెల్లువల జయంత్ గారు, చినకల్లేపల్లి గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. నాలుగో జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కుమరం భీం కొత్తగిత్త. 5 శ్రీ విఎస్సి హాస్పిటల్స్, రూపినిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. 6 శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, చిన్నరాయుడు పెదరాయుడు. 7 శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 8 శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో స్వయంపు రాజేశ్వరి గారు, గౌరవ ఎంపీటీసీ గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. 9 శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డివికే bulls లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. 10 శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. మొత్తం 10 జతలండి. 11:30 మొదటి జత రెడీగా ఉండాలి.
Thank you అండి. పెట్టేస్తాను.